ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? త్వరలో దసరా రాబోతుంది. అయితే నవరాత్రులు కూడా మొదలవుతాయి. మరి దుర్గాదేవిని ఇలా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో ఏ పండుగ వచ్చినా, ఏ శుభకార్యం జరుపుకోవాలన్నా పువ్వులు అనేవి ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. ముఖ్యంగా హిందూ దేవుళ్ళను ఆరాధించే ప్రతి ఒక్కరూ పువ్వులను ఖచ్చితంగా వినియోగిస్తారు. పూజల సమయంలో దేవుళ్లకు పువ్వులను సమర్పించడం ఏదైనా పూజతో సంబంధం ఉన్న అతి ముఖ్యమైన ఆచారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మీకు అందుబాటులో ఉన్న పువ్వులతో మీరు ఏదైనా పూజలు చేస్తే ప్రత్యేకమైన దేవతలకు అంకితం చేయడంలో కొన్ని పువ్వులు ఉత్తమమైనవి. ఈ సందర్భంగా హిందువుల పండుగలో అతిపెద్ద పండుగ అయిన నవరాత్రి ఉత్సవాలు, దుర్గా పూజ కొద్ది రోజులు అంటే అక్టోబర్ 17 నుంచి 25 వరకు రాబోతుంది. ఈ సందర్భంగా మీరు దుర్గామాతకు ఏ పూలు సమర్పించాలి, అమ్మవారికి ఏ పూలు ఇస్తే శుభం కలుగుతుంది? నవరాత్రి వేళల్లో తొలి రోజు అమ్మవారికి మందార పూలతో పూజించాలి. ఉత్తర భారతంలో తొలి రోజు అమ్మవారిని శైలపుత్రిగా అలంకరించి పూజలు చేస్తారు. నవరాత్రుల సమయంలో రెండో రోజు అమ్మవారిని బ్రహ్మచారిణిగా అలంకరిస్తారు. పార్వతీదేవి ఈ రూపంలో కొన్నేళ్ల పాటు కఠినమైన తపస్సు చేసింది. ఆమె కాఠిన్యం మరియు తపస్సుతో సంతోషించిన శివుడు ఆమెను తన భార్యగా అంగీకరించాడు. ఈ సందర్భంగా అమ్మవారికి చామంతి పూలతో పూజలు చేయాలి. ఇలా చేసిన భక్తులందరినీ ప్రశాంతమైన మరియు స్వచ్ఛమైన జీవితం గడిపేలా అమ్మవారు ఆశీర్వదిస్తారని నమ్ముతూ ఉంటారు. నవరాత్రుల వేళ మూడో రోజు దుర్గాదేవిని చంద్రఘంట అలంకరణలో పూజిస్తారు. ఈ దేవతకు తీపి వస్తువులు, పాలు మరియు తామర పువ్వులు అంటే ఇష్టం. వీటితో అమ్మవారిని పూజిస్తే మీకు సంతోషకరమైన మరియు సుదీర్ఘ జీవితాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ఇక నవరాత్రుల సమయంలో నాలుగో రోజు అమ్మవారిని కూష్మాండ అవతారంలో అలంకరిస్తారు. ఈ అమ్మవారికి మల్లెపూలు అంటే ఇష్టం. ఈ దేవతకు వీటిని సమర్పించడం వల్ల ఆమె ఆశీర్వాదంతో పాటు మీకు తెలివి, బలం మరియు శక్తి లభిస్తాయి. సో ఫ్రెండ్స్, నవరాత్రుల్లో మరి నవదినాలు ఒక్కొక్క పూలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా అంటే ఈ పూలతో పూజించడం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.